అందరికీ జై భీమ్. నా పేరు దాసరి శేఖర్, మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. ABCD వర్గీకరణ అనే పేరుతోటి ఈరోజు కొన్ని పార్టీలు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయి. దాన్ని మేము మాలమహానాడు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా సుప్రీంకోర్టు తీర్పు కూడా కేవలం నరేంద్ర మోడీ కనుసైగలటువంటి చేసినటువంటి పనే ఇది. ఇది దొడ్డిదారిని తీసుకొచ్చినటువంటి తీర్పు ఇది. కేవలం జడ్జీలను కూడా బెదిరించి ఇలాంటి తీర్పులు ఇస్తారంటే ఇక చట్టాలు ఎవరి కోసం ఉన్నాయని చెప్పేసి మనందరం కూడా ఆలోచించాలి. ఇలా కేవలం ఇలా చంద్రబాబు నాయుడు ఏదైతే వర్గీకరణ పేరుతోటి మాలామాదిగల మధ్య చిచ్చు పెట్టి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇలా మాలామాదిగలను వాడుకుంటుండు. మాలలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు అని చెప్పి ఒక కక్షతోటి ఇలా చంద్రబాబు నాయుడు కృష్ణమాదిగని తీసుకొచ్చి ఇలా వర్గీకరణ పేరుతో ఇలా మాలా మాదిగల మధ్యత చిచ్చు పెట్టి ఇలా 30 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు పబ్బం గడుపుకుంటుండు. కేవలం చంద్రబాబు చదువుకునేప్పుడు ఇలా కాలేజీలో మాలలు చంద్రబాబుపై దాడి చేశారని చెప్పేసి మాలలపై ఇంత కక్ష కడతామని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇలా కేవలం ఒక మాదిగ సామాజిక వర్గానికి సపోర్ట్ చేయటం అనేది ఇలా చాలా దారుణమైన విషయం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదంటే కేవలం మాలలతోటే. అది మాత్రం రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. ఒక వర్గీకరణ మీద ఒక కమిటీ వేయటం అనేది జరిగింది. దాంట్లో జనాభాని కేవలం తక్కువగా జీపెట్టి ఇలా పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ఇలా వర్గీకరణ కమిటీ అనేది చూస్తుంది. దీన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే ఈ కమిటీలో మాలలు ఐఏఎస్లు కానీ ఎమ్మెల్యేలు కానీ లేకపోవటం అనేది చాలా సిగ్గుచేటు. ఒక వర్గానికే రేవంత్ రెడ్డి కొమ్ము కాస్తూ ఇలా కృష్ణమాదిగ నువ్వు సపోర్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇలా అధికారంలో ఉన్నావంటే కేవలం మాలల ఓట్లతోటే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే ఇది మాలలో ఒక విజయంగా భావించాలి. ఇలా కేవలం మాలలను దూరం పెట్టుకొని ఇలా కృష్ణమాదిగ నువ్వు సపోర్ట్ చేస్తే మేము ఊరుకుంటాం అని మేము అంటున్నాం. కృష్ణమాదిగ మరి ఎవరికి సపోర్ట్ చేశారు? బీజేపీ ప్రభుత్వానికి ఇలా సపోర్ట్ చేసి ఇలా బీజేపీ ప్రభుత్వం మద్దతు తీసుకొని నరేంద్ర మోడీ గారితో కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని ఓ సుప్రీంకోర్టు తీర్పుని తెచ్చుకున్నాం అంటే అది చాలా తప్పు. ఆర్టికల్ 41 ఇలా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాలల్ని మాదిగల్ని వాడుకుంటారు. ఇలా 30 సంవత్సరాల నుంచి మాలల ఆత్మగౌరవాన్ని ఇలా మీరు దెబ్బ కొట్టుకుంటూ ఉంటున్నారు. ఇది కేవలం సుప్రీంకోర్టు తీర్పు కాదు, ఇది నరేంద్ర మోడీ తీర్పు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇంత రెండు రాష్ట్రాల్లో మాలలపై ఇంత కక్ష కట్టుకొని మీరు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఇట్లాంటి ప్రయత్నాల్ని మీరు మానుకోకపోతే భవిష్యత్తులో మీరు కాలగర్భంలో కలిసిపోతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మాలల ఓట్లతోటే గెలవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా సామరస్యమైన పంచాయతీలు చేసుకుంటూ ఏదన్నా పెద్ద విషయం ఉంటే కలెక్టర్లతో కూర్చోబెట్టుకొని మాట్లాడి ఇది చెయ్యాలా వద్దని ఒక అవగాహన వచ్చి ఇలా చేయడం జరుగుతుంది. ఇలా అలాంటి కాంగ్రెస్ పార్టీకి మాలల మద్దతు ఉంటే ఇలా నువ్వు కేవలం మాదిగ వర్గానికే మద్దతు ఇస్తూ బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసినటువంటి మాదిగలకు మద్దతు ఇచ్చి వర్గీకరణ కమిటీ వేసి అలా మాల లేకుండా చేసినవంటే నువ్వు చేతగానితనానికి ఇది నిదర్శనం అని చెప్పేసి మేము చెబుతున్నాం. భవిష్యత్తు కార్యక్రమాలు 10 లక్షల మందితోటి హైదరాబాదులో వచ్చే నెలలో మీటింగ్ పెడుతున్నాం. దానికి కూడా మాలలందరూ కూడా 2 రాష్ట్రాల్లో కూడా సిద్ధమయ్యారు. మీ పార్టీలు కాలగర్భంలో కల్పించే రోజులు దగ్గరైన. కబడ్దార్ రేవంత్ రెడ్డి, కబడ్దార్ చంద్రబాబు నాయుడు, మీరందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు ఆసన్నమైన చెప్పి తెలియజేస్తూ జై భీమ్.